Welcome to our channel Bhavani Saree House. ఈ రోజు అయితే సమ్మర్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. సమ్మర్ అనగానే అందరికీ గుర్తుకొచ్చేది కాటన్ శారీస్ అండి. సో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు మంచి మంచి కాటన్ శారీస్ తీసుకొచ్చారు ఈరోజు. మన కలెక్షన్ని చూడబోయే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఓకేనా? కలెక్షన్ చూసేద్దామండి. ఇప్పుడు శారీస్ వచ్చేసి అన్ని కాటన్ శారీస్లో ఉన్నాయి వీడియోస్లో. With contrast border and contrast blouse వస్తుంది. శారీని చూసినట్లయితే ఆరెంజ్ కలర్ ఉంటుంది అండ్ బార్డర్ వచ్చేసి మీకు పికాక్ బ్లూ కలర్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు బార్డర్ ఏదైతే కలర్లో ఉందో అలానే సేమ్ కలర్లో మీకు ఇలా బ్లౌజ్ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి first colour combination. Next colour combination వచ్చేసి green and black colour combination అండి. బార్డర్ మొత్తం మీకు బ్లాక్లో వస్తుంది, శారీ మొత్తం ఇలా గ్రీన్ కలర్లో ఉంటుంది బాడీ పార్ట్ అంతా. సో శారీని చూసినట్లయితే టోటల్ శారీ ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది, బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఇలా బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి next sari. Next colour combination వచ్చేసి ash with green colour border అండి. ఇక్కడ బార్డర్, ఈ శారీలో బార్డర్ అనేది చాలా స్మాల్గా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది వచ్చేసి next colour combination. And next sari వచ్చేసి మెరూన్ అండి. Maroon with ash colour combination. Border వచ్చేసి యాష్లో ఉంటుంది అండ్ బాడీ పార్ట్ వచ్చేసి మీకు మెరూన్ కలర్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి యాష్ కలర్. ఇది వచ్చేసి next colour combination. Next colour combination వచ్చేసి brown with Anand colour combination అండి. దీంట్లో కూడా బార్డర్ అనేది చాలా స్మాల్గా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ ఏదైతే కలర్లో ఉంటుందో ఇలా కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. ఇదైతే next colour combination. And next colour వచ్చేసి ఇదండి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. బ్రౌన్ బిస్కెట్ కలర్ అంటారు కదా, ఆ కలర్ షేడ్లో వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా మెరూన్ కలర్ బార్డర్లో వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. And next colour parrot green అండి. Parrot green with blue colour combination చాలా బాగుంది. డార్క్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బార్డర్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి brown and pink colour combination. చూడండి ఎంత బాగుందో. బార్డర్ వచ్చేసి పింక్లో ఉంటుంది. బాడీ పార్ట్ అంతా మీకు ఇలా బ్రౌన్ కలర్ షేడ్లో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి blouse. And next colour peacock green colour షేడ్లో ఉంటుందండి. ఇది టోటల్ శారీ అంతా ఇలా నెమలి పించాల టైప్లో వస్తుంది బాడీ పార్ట్ అంతా. అండ్ బార్డర్ వచ్చేసి పింక్ కలర్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ ఏదైతే కలర్లో ఉంటుందో ఆ కలర్లో బ్లౌజ్ వచ్చేస్తుంది.
నెక్స్ట్ కలర్ వచ్చేసి మెజెంతా పింక్ విత్ పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ బాడీ పార్ట్ అంతా మీకు ఇలా నెమలి పించాల టైప్లో డిజైన్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ శారీ పింక్ అండి. Pink with black colour combination ఇలా ఉంటుంది శారీ. బార్డర్ వచ్చేసి బ్లాక్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి yellow colour, yellow with ash combination అండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. చూడండి, yellow with ash colour combination and blouse వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ink blue with red colour combination అండి. చాలా బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ కాంబినేషన్. బార్డర్ వచ్చేసి రెడ్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి రెడ్లో ఉంటుంది. అండ్ లాస్ట్ కలర్ అండి, maroon with black colour combination. చూడండి, శారీ కూడా చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి బ్లాక్లో ఉంటుంది. శారీ ఓవరాల్గా మీకు మెరూన్ కలర్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లాక్లో ఉంటుంది. ఇది వచ్చేసి లాస్ట్ కలర్ కాంబినేషన్ అండి. కదండి, ఈరోజు కలెక్షన్ వచ్చేసి సమ్మర్ కాటన్లో ఉంటుంది. ప్రైస్ కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉందండి. ఓన్లీ 650 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఎవరికైతే ఈ శారీస్ నచ్చాయో కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని బుక్ చేసేసుకోండి. Thank you.